అల్లు అర్జున్ పుష్ప సినిమా హీరో ఫస్ట్ అండ్ సెకండ్ రైట్ మొన్న సంధ్యా థియేటర్లో ఈ సినిమా రిలీజ్ రోజు సంధ్యా థియేటర్లో జరిగిన స్టాంప్ తొక్కిస్లాట్లో తల్లి చనిపోయింది కొడుకు ఇప్పటికీ హాస్పిటల్లో ఉన్నాడు వాళ్ళు మొత్తం ఆ ఫ్యామిలీ అంతా కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీ అర్జున్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతవరకు బాగుంది ఈ సంఘటనలో వాళ్ళు చనిపోవడానికి నాకు సంబంధం లేదు అని చాలా రాయల్గా ప్రకటించాడు అల్లు అర్జున్ రైట్ హ్యాస్ ఎవరీ రైట్ టు మేక్ హిజ్ ఓన్ స్టేట్మెంట్ అయితే ఒక లిమిటెడ్ స్పేస్లో పెద్ద హైప్ ఇచ్చి ఒక సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఆ సినిమా హీరో కోట్లలో వందల కోట్లలో బిజినెస్ చేస్తున్న హీరో తాను అక్కడికి వెళితే ఎటువంటి సంఘటన జరగచ్చు అనేది ఊహించలేని పరిస్థితి కాదు అల్లు అర్జున్ ఏమంటే నేను పోలీసులకు చెప్పాను థియేటర్ అని చెప్పాను దీంతో నాకు సంబంధం లేదు అని అతను అంటున్నాడు థియేటర్ యాజమాన్యం ఏమందంటే డిస్ట్రిబ్యూటర్ సినిమా హీరోస్ చూసుకోవాలి మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్పింది సో ఎవరికి వాళ్ళు ఎస్కేప్ అయ్యే దీని నుంచి వస్తున్నారు సో ఫైనల్గా సరే ఇవాళ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారట అల్లు అర్జు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు కనుక అతను తీసుకెళ్తున్న సీన్ చూస్తే వి ఫీల్ దట్ దట్ ఇట్స్ నాట్ ఎన్ అరెస్ట్ మనం ఈ లగజట్ల సంఘటనలో కానీ మిగిలిన ఏ సంఘటనలో కానీ అరెస్ట్ చూసినప్పుడు దానికి అల్లు అర్జున్ అరెస్ట్కి ఉన్న తేడా చాలా స్పష్టంగా కనపడుతుంది ఏ కర్ల ఏ సెలబ్రిటీ అరెస్ట్ ఇట్స్ ఏ సెలబ్రిటీ అరెస్ట్ లిటరల్లీ అరెస్ట్ ఆఫ్ ఏ సెలబ్రిటీ ఎలా ఉంటుందో చూపించే దాంట్లో ఆయన టీ తాగుతుంటే ఎవరిబడి ఈస్ వెయిటింగ్ ఇన్క్లూడింగ్ పోలీస్ అఫీషియల్స్ నాకు తెలిసి ఏదైనా కేసులో ఏదైతే బరబరే ఇట్స్కి కూర్చోబెడతారు అసలు సందేహమే అక్కర్లా ఇన్ మెడిసిన్ దిస్ వన్ దిర్ ఇస్ నో వన్ కానీ ఇక్కడ అల్లు అర్జున్ టిది ఆగాడు ఆయన భార్య అనుకుంటాను భార్యని ఇచ్చేసాడు ఏం పర్వాలేదు నేను వస్తానని చెప్పాడు అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ కూడా కారు ఎక్కే ప్రయత్నం చేశాడు కారు ఎక్కాడు కూడాను వాళ్ళ తండ్రి కదా రానివ్వండి ఎవరు అంటున్నారో అది కూడా ఆడియో వినపడుతుంది తర్వాత కారు ఎక్కి మళ్ళీ దిగాడు ఎందుకంటే అసలు కేసుతో సంబంధం లేని వాళ్ళని తీసుకొస్తే మళ్ళీ ఇది ఇంకో ఇష్యూ అవుతుంది కనబోతుందని మళ్ళీ అర్థం చేశారు సో యూ కెన్ అండర్స్టాండ్ వాట్ హౌ ఇట్ హ్యాపెండ్ అంటే ది అరెస్ట్ ఆఫ్ సెలబ్రిటీ అరెస్ట్ ఆఫ్ సెలబ్రిటీ ఎలా అవుతుంది అనే దానికి ఇంతకు మించి మనకి పెద్ద ఉదాహరణ అక్కర్లేదు దిస్ ఇస్ వన్ సెకండ్ అతనికి సాయంత్రం బెయిల్ వచ్చింది ఐ థింక్ ఇన్ ది ఈవినింగ్ ప్రాబ్లీ ఎన్ని గంటలకు వచ్చింది ఏమిటో నాకు క్లియర్ లేదు కానీ అతనికి బెయిల్ వచ్చింది అంటే మర్డర్ కేసులు ఎక్యూజర్ అయ్యాడు అరెస్ట్ అయ్యాడు బెయిల్ వచ్చింది ఆల్ దిస్ విత్ ఇన్ ఫ్యూ అవర్స్ మేబీ బికాస్ ది కెన్ హైర్ ది టాప్ లాయర్స్ ఇన్ ది టౌన్ ఆర్ ఇన్ ది కంట్రీ